సంసారపంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియా యజ్ఞకర్త్రీ యజమానస్వరూపిణీ.
సంసారపంక నిర్మగ్న సముద్ధరణ పండిత, సంసారమనడి బురదలో పూర్తిగా మునిగిన వారిని చక్కగా ఉద్ధరించడంలో సామర్థ్యం కలది. సంసారం అంటే ఆగకుండా సాగునది అని అర్థం. ఇక్కడ బురద అంటే ఊబి అని అర్థం. ఎంత ప్రయత్నిస్తే అంత క్రిందకు లాగేది ఊబి. ఇటువంటి సంసారమనే ఊబి నుండి బయటపడాలంటే అమ్మవారిని స్మరించి శరణాగతి చెందితే గజేంద్రుడిని శ్రీ మహావిష్ణువు రక్షించినట్లు, సముద్రంలో దిగబడిపోయిన భూమిని తన కోరలతో ఆదివరాహమూర్తి పైకి ఉద్ధరించినట్లు అమ్మవారు మనలను ఎంతో సామర్థ్యంతో ఉద్ధరిస్తుంది అని ఈ నామం చెప్తుంది. సౌందర్యలహరిలో ఆదిశంకరులు అవిద్యానామంతస్తిమిర మిహిర ద్వీప నగరి అన్న శ్లోకంలో జన్మజలదౌ నిమగ్నానాం మురరిపు వరాహస్య భవతి అని ఇదే విషయాన్ని చెప్పారు. సంసార సముద్రంలో దిగబడిన వారిని ఉద్ధరించడంలో అమ్మవారు ఆదివరాహ దంష్ట్ర వంటిది అన్నారు ఆదిశంకరులు. ఇక్కడ సంసారం అంటే పుట్టడం, చావడం, మళ్ళీ పుట్టడం అని అర్థం చేసుకోవాలి. చావు పుట్టుక అనే చక్రం నుండి రక్షించి మోక్షాన్ని ఇచ్చున్నది అని ఈ నామానికి అర్థం. యజ్ఞప్రియ, యజ్ఞములయందు ప్రీతి కలిగినది. 10 మందికి ఉపయోగపడే పనిని యజ్ఞము అంటారు. యజ్ఞము వలన శరీరములోను మనస్సులోను బయట ప్రకృతిలోను సంతులిత నెలకొల్పబడుతుంది. యజ్ఞము వలన సత్వగుణము బలపడుతుంది. లోకోపకార లక్ష్యం కలిగిన యజ్ఞాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందుకని అమ్మవారు యజ్ఞప్రియ. దేవ, పితృ, భూత, మనుష్య, బ్రహ్మయజ్ఞాలు, ఏకాహము, సప్తాహము, చండీయాగాలు, రుద్రయాగాల దగ్గర నుంచి సత్రయాగాల దాకా ఎన్నో రకాల పరిమితులతో ఈ యజ్ఞాలుంటాయి. ఇవన్నీ అమ్మవారికి చాలా ఇష్టమైనవే. మంచి పనులు యందు ఇష్టం కలిగినది అని ఈ నామానికి అర్థం. యజ్ఞో వై విష్ణువు అంటే యజ్ఞము అంటే విష్ణువు అని అర్థం. ఈ సందర్భంలో అమ్మవారికి తన సోదరుడు విష్ణువు అంటే ఇష్టమని వివరించవచ్చు. యజ్ఞకర్త్రి, యజ్ఞము చేయునది. అమ్మవారు సృష్టి విధానములోనే ఎన్నో యజ్ఞతుల్యమైన ప్రక్రియలను ఇమిడ్చింది. అందుకని అమ్మవారు యజ్ఞప్రియ ఒకటే కాకుండా యజ్ఞకర్త్రి కూడా. ఈ యజ్ఞాలు చెయ్యాలంటే గృహస్థులే చెయ్యాలి.
ఆ గృహస్థులలో కూడా భార్య ఉన్నవారే చెయ్యాలి. అలా భార్యాభర్తలు కూర్చుని చేసే యజ్ఞాలలో భర్త రూపంలో ఉన్న గృహస్థును సోమయాజి అని, భార్య రూపంలో ఉన్న గృహిణిని సోమిదేవమ్మ అని అంటారు. ఈ ఇద్దరు ఆ యజ్ఞం పూర్తి అయ్యే వరకు మహేశ్వర మహేశ్వరి సమానులు. ఆ విధంగా సోమదేవమ్మ రూపంలో ఉండే పరమేశ్వరిని యజ్ఞకర్త్రి అంటారు. యజమాన స్వరూపిణి యజ్ఞము చేయువారి స్వరూపం తానై ఉన్నది. యజ్ఞము చేసే ముందు యజ్ఞం చెయ్యాలనే సంకల్పం గృహస్థుకు కలిగించున్నది అమ్మవారు. యజమాని చేత యజ్ఞకర్తృత్వాన్ని వహింపచేయడం కోసం యజమాని రూపంలో ఉన్న అమ్మవారిని యజమాన స్వరూపిణి అంటారు. యజ్ఞరూప అనే 768వ నామం అమ్మవారు యజ్ఞమును తన రూపముగా కలిగినది అని తెలుపుతుంది.
సంసారపంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియా యజ్ఞకర్త్రీ యజమానస్వరూపిణీ.